నుంచి ఏకంగా ఈ రోజు ఆ యొక్క బ్లాక్ షర్ట్ వేసుకున్నాడంటే ఇది ఈ రోజు ఫంక్షన్ కోసమో లేకపోతే ఈ రౌండ్ టేబుల్ సమావేశం కోసమో ఆ యొక్క నల్ల షర్టు ధరించి రాలే ఇక్కడికి మన అధ్యక్షుడు. ముప్పై ఏళ్ళ నుంచి సుదీర్ఘంగా ఆ యొక్క బ్లాక్ షర్ట్ నే ధరించుకుంటా నల్ల షర్టునే ఎందుకు ధరిస్తారంటే ఏదైనా నిరసన కార్యక్రమాలు చేసినప్పుడు లేకపోతే ఏమైనా న్యాయం జరిగినప్పుడు రోడ్ల మీదకి బైఠాయించి చిన్న చిన్న బ్లాక్ బ్లాక్ బ్యాచ్లు పెట్టుకొని నిరసనలు చేస్తారు. ఏకంగా బీసీలకు న్యాయం జరగాలి. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో కాదు ఉమ్మడి రాష్ట్రంలోనే బీసీ ముఖ్యమంత్రులు అయితేనే తెలంగాణలో అయినా సరే ఏర్పడిన తెలంగాణలో కూడా బీసీ ముఖ్యమంత్రి అయినప్పుడే నా యొక్క దీక్షను విరమిస్తా అని చెప్పి ఇప్పటికీ నల్ల షర్టు మీద ధరిస్తున్నందుకు మనం అందరం ధన్యవాదాలు తెలియజేయాలి. ఇటువంటి వ్యక్తులని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఏదో స్పీచ్ల కోసమో లేకపోతే అటెండ్ కోసమో బయట మనం మాట్లాడాలని కాదు, బీసీ వాదాన్ని బీసీ వాదాన్ని బీసీ భావజాలాన్ని బలంగా ప్రగాఢంగా ఎప్పుడైతే ఇలాంటి ఏజుడు డెబ్బై ఏళ్ళకి లేదంటే ఇప్పుడిప్పుడు పుట్టిన పదేళ్ల పిల్లలకి పదిహేను ఏళ్ల పిల్లలకి బీసీ విద్యార్థులకి చర్చ జరగాలి. ఎందుకు అవసరం మనకు ఈ బీసీ ఐక్యత? ఏం అవసరము? కుల పిచ్చి ఏవైతే ఉందో ప్రతి ఒక్కరు ఇప్పుడు గతంలో ఈ ముప్పై ఏళ్ల క్రితం పోతే ఆఫ్టర్ తెలంగాణ ఏర్పడిన తర్వాత ప్రతి కుల సంఘాలు సంఘటితమవుతున్నాయి. అవునా కాదా సోదరులారా? ప్రతి కులం మనం ఎందుకు ఏర్పరచుకోకూడదు సంఘం అనుకుంటున్నాం. ప్రతి ఒక్కరు మన కుల భవనాలు ఎందుకు కావాలనుకుంటున్నాం. మరి మన కుల ఐక్యతలో మనకున్నంత శ్రద్ధ, మనకున్నంత పటిష్టత, మన కుల బిడ్డకు అన్యాయం జరిగితే పది మంది పోయి కొట్లాడుతా ఉన్నాం. ఒక్కడు కొట్లాడితే జరగదు న్యాయం. మన అందరం ఆ ఊర్లలో ఉన్న ఓ పదిహేను ఇరవై కులాలు మన బీసీ కులాలు కలవాలి. బీసీలు అందరం ఐక్యత కావాలి. నీ కులం కోసం నీ ఏ విధంగా పాటు పడుతున్నావో రేపు రాబోయే కాలంలో అందరం కుల కలవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఆ కులము ఈ కులం కాదు, మన అందరము ఒకటే కులం బీసీ కులం అని నిర్ధారించుకోవాలని చెప్తా ఉన్నా. రాబోయే కాలంలో రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్ కి ఉంటే బీసీల వెనుకనే అగ్రవర్ణ కులాలు ఉండాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. బీసీలు అంటే ఈ రోజు రెండు వేల పద్నాలుగు కంటే ముందర ప్రతి ఒక్క బీసీ, ప్రతి బిడ్డ ఎస్సీ ఎస్టీ బీసీలు మొత్తం ధూమ్ధాం పాటలు పాడుతూ రోడ్డు మీద పల్లె సకల జన సమ్మెలు చేస్తూ విద్యార్థుల సైతం మాకు తెలంగాణ కావాలని ఆ రోజు గొంతు విప్పిన రోజు. ఏకంగా పద్నాలుగు ఏళ్ళు పోరాడితే తెలంగాణ వచ్చింది. ఒక అగ్రవర్ణాలు కాదు, కేవలం బలహీనలు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు, బహుజన పిల్లలు మాత్రమే. కానీ అలాంటి పిల్లలు జెండాలు మోసి, పార్టీ కండువాలు మోసుకొని, పోస్టర్లు అతికించి, వాల్ పోస్టర్లు వాళ్ళు అర్ధరాత్రులు అతికించి, పోస్టల్ బ్యాలెట్లు కానీ స్టిక్కర్స్ ఓటర్ లిస్ట్ కానీ ఇంటింటికి పంచడంలో బీసీలు ఎస్సీలు మాత్రమే.
బీసీలు ఎస్సీలు మాత్రమే ఉన్నారు. సో ఇలాంటి పిల్లలకి మనకు తెలంగాణ వచ్చిన తర్వాత వాడుకోవడమే తప్ప అధికారానికి దూరం ఉన్నాం. కేవలం బీసీలు అంటే ఓన్లీ నామినేటెడ్ పోస్టులకు మాత్రమే అర్హులు. ఆ నామినేటెడ్ పోస్టులకు కూడా అయ్యా ఒక రోజు వస్తుందంటే ఆ ఒక రోజు ఏం రాదు. ఆ నామినేటెడ్ పోస్ట్ కోసం అధికార పార్టీలో ఐదేళ్లు చేతులు కట్టుకునే మనం తిరగాల్సి వస్తుంది. కాళ్ళు తిరగ కాళ్ళు అరిగిపోతా ఉన్నాయి. అయినా ఎలక్షన్ కు మనం నోచుకోకపోయినా అది మన అధికార పార్టీలో నామినేటెడ్ పోస్టులకే ఒక తలదూస్తున్నాం. ఇలాంటి పరిస్థితి మారాలి. బీసీలు రాజాధికారం అయిపోవాలి. బీసీలు రాజపాలన చేస్తారని రావాలి. దీనికి ఉదాహరణ ఛత్రపతి శివాజీ ఉన్నాడు. ఛత్రపతి మహాశివరాజ్ ఈ రోజు దేశానికి ఆదర్శం, ఒక బీసీ బిడ్డ. తెలంగాణలో ఛత్రపతికి సమకాలీకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్. మరి తెలంగాణలో చాకలి ఐలమ్మ ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటాన్ని ముందరుండి నడిపింది. దొడ్డి కొమరయ్య, ఇలా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, ధర్మ భిక్షం గారు కామ్రేడ్ తరపున ఉండి ఎంతో మందికి ముందు నాయకత్వం వహించిన వాళ్ళందరూ వారసులం మనందరం. ఈ రోజు వాళ్ళని వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవాలి. రాబోయే కాలంలో బీసీల మేము అధికారం చేపట్టాలి. ఈ రోజు అన్నగారు ఆధ్వర్యంలో నడిచిన కులగణన ఏదైతే ఉందో ప్రెస్ మీట్లు పెట్టి తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో పెద్ద మహాసభ జరుగుతుంటే వరంగల్ ఆ రోజు నేను పోయినా అదే రోజు బీసీ డిక్లరేషన్ చేసింది. ఎంత దారుణం అంటే కేసీఆర్ మూడు కోట్ల అరవై ఐదు లక్షలని బీసీలని ప్రకటించి ఏ విధంగా మోసం చేసి మనకు కేవలము ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ ని ఇరవై మూడు శాతానికి పడేసి జెడ్పీటీసీ లేదు, ఎంపీటీసీ లేవు, దారుణమైన మోసాన్ని కేసీఆర్ చేసింది. కానీ తిరిగి ఆ మోసం మనకు మళ్ళీ మనకి రేవంత్ రెడ్డి రూపంలో అదృష్టం దక్కుతున్న సందర్భంలోనే అక్కడ తీన్మార్ మల్లన్న మీటింగ్ జరుగుతుంది. వెంటనే మూడు కోట్ల యాభై ఐదు లక్షలు మీ జనాభా అని చెప్పింది. అయ్యా పదేళ్ల క్రితం మూడు మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు ఉన్న కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వేలో పదమూడు లక్షలు తగ్గిపోయింది ఏకంగా. మీరు పెట్టింది వెబ్సైట్ లో, ఎన్నికల వెబ్సైట్ లో మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల ఓటర్లు ఉన్నారు తెలంగాణలో అని పెట్టింది. మరి మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల తెలంగాణలో ఉంటే మరి జీరో టు ఫైవ్ ఇయర్స్ శిశువులు, చిన్న చిన్న పిల్లలు ఒక పది లక్షల మంది ఉంటారు, వాళ్ళు ఎన్రోల్ కాలే. ఒకటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ఒక పది లక్షల మంది ఉంటారు, వాళ్ళు ఎన్రోల్ కాలే. మరి ఒకటో తరగతి నుంచి పదవ తరగతి చదువుతున్న పిల్లలు రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల మంది విద్యార్థులు ప్రైవేటు ప్రభుత్వ బడులలో చదువుతున్నారు. దాదాపు వెరసి ఇవన్నీ వేస్తే ఎనభై లక్షలు. నువ్వు వేసిన లెక్కకు ఎనభై ప్లస్ మూడు కోట్ల యాభై లక్షలు కలిపితే నాలుగు కోట్ల ముప్పై లక్షలు మరి ఎటుపోయింది అంటే తప్పుల తడక. అంటే మీరు తొంభై ఏడు శాతం కంప్లీట్ అయింది, మూడు శాతం ఓన్లీ మూడు శాతమే ఉందన్నారు. సో మీది వెంటనే మీరు దాన్ని తేరుకొని పది లక్షలే తక్కువ ఉన్నారన్నారు. సమగ్ర కృప అన్నగారు ఇప్పుడు చెప్పినట్లు మీరు ఏదైతే ఉందో నిష్ప పారదర్శకంగా చేస్తే బీసీలకు న్యాయం జరిగిన వాళ్ళైతారు. మిమ్మల్ని రాబోయే కాలంలో మేమే అందలాలకిస్తారు మా బీసీ బిడ్డలే. ఇప్పటికీ మా బీసీ సోదరుల వల్లనే మీరు అందరూ ఎమ్మెల్యేలు మంత్రులు అయినారు. ఇప్పుడు మీరు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానే చట్టసభల్లో అన్నారు. దాని అమలు మీ పార్టీలో ఇప్పుడు ఒక ఆరు మంది మంత్రులకు ఇచ్చి చూపించండి. త్వరలోనే మా యొక్క బిడ్డ బీసీ బిడ్డలు శ్రీహరి అన్నారు అన్నారు వాళ్ళకు మీరు అన్న వాగ్దానం ఏదైతే చట్టబద్ధత కల్పించండి. ఇక్కడ చట్టబద్ధత కల్పిస్తే బీజేపీ సోదరులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, సెంటర్ లో మీరు ఉన్నారు, దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ చేసిండ్రు, మీరు ఆ ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ చేసి సుప్రీంకోర్టులో చట్టబద్ధత కల్పించాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. బీసీ రథ చక్రాలు బీసీ రథ చక్రాలు కదాల్సిన సమయం ఆసన్నమైంది. బీసీలు ఏ పార్టీ జెండా మోయరు, బీసీ జెండానే బీసీ మోస్తారు. బీసీ పార్టీ రేపు రాబోయే కాలంలో ఆవిర్భవిస్తుంది. ఆ బీసీ పార్టీ దాదాపుగా ముప్పై నుంచి నలభై సీట్లు గెలిస్తే ఆంధ్రలో పవన్ కళ్యాణ్ ఏ విధంగా కింగ్ మేకర్ అయిందో రేపు తెలంగాణలో బీసీ సీఎం అయ్యే అవకాశం ఉందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. బీసీ సోదరులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అన్నగారి ఆధ్వర్యంలో త్వరలోనే ఉమ్మడి జిల్లాలో అన్ని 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 తాలూకాలలో అన్ని జిల్లాలలో మన బీసీ సమాజ్ ద్వారా జిల్లా అధ్యక్షులు, ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఈ భావజాల వ్యాప్తిని తీసుకెళ్లాలంటే ఫస్ట్ కమిటీలు వేయించాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఈ యొక్క బీసీ వాదం బలంగా వెళ్ళాలంటే ధూమ్ధామ్ లాంటి తెలంగాణ ఉద్యమం సమయంలో ఏవైతే పాటలు పాడి రచనల ద్వారా చేసిండ్రో ధూమ్ధామ్ చేసి అలాంటివి రావాలి. ఈ యొక్క బీసీ సమాజ్ ఉద్యమంలో బీసీ విద్యార్థులని దీనిలో మనం ఐక్యం చేసుకోవాలి. ఎప్పుడైతే ఇది పిల్లల ద్వారా విద్యార్థులకు పోతుందో సకల జన సమ్మె ఈ రోజు సక్సెస్ అయిందంటే తెలంగాణ రావడానికి ప్రధాన కారణం విద్యార్థులే అని చెప్తా ఉన్నా. మీరు అన్యదా భావించవద్దు, విద్యార్థులను దీనిలో భాగస్వామ్యం చేయాలని కోరుతా ఉన్నా. కాలేజీ విద్యార్థులని, అందరి విద్యార్థులను భాగస్వామ్యం చేయాలని కోరుతాను. ఈ రోజు మనం ఎంత దారుణమైన పరిస్థితుల్లో సమయభావం అవుతుండొచ్చు. రెండు ఒకటే నిమిషాల్లో ముగిస్తా. గ్రామాలలో గ్రామాలలో జరుగుతున్న ఎంత దారుణమైన పరిస్థితి అంటే నేను రెడ్లకు వ్యతిరేకం కాదు, ఎందుకంటే రెడ్డి సోదరులు కూడా మిమ్మల్ని మా కడుపులో పెట్టుకుని ఇన్ని రోజులు మీకు అధికారం ఇచ్చినాం, మీరు కూడా మీ సపోర్ట్ మాకు కావాలి, మాకు రావాల్సిన రిజర్వేషన్ మాకు అందిస్తే మాకు మా సర్పంచులు కావాల్సిన అవుతారు, ఎంపీటీసీ కావాలి అవుతారు. మీకు ఎక్కడైతే ఓసీ రిజర్వేషన్ వస్తుందో అప్పుడు మా యొక్క మద్దతు కూడా ఫుల్ మద్దతు మీకుంటది. అందరం కలిసి అన్నదమ్ముల్లాగా బతుకుదాం, అన్నదమ్ముల్లాగా ఇట్ల ముందు ఏదో ఉండవో మా రిజర్వేషన్ మాకు ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఏ విధంగా కల్పించిండ్రో చట్టబద్ధత బీసీలకు కూడా కల్పించాలి. దానిలో కల్పిస్తే అందరం కలిసి ఉందాం. ఎందుకంటే ఉన్న పల్లెటూరులో వంద రెట్లు ఎవరు అధికారంలో ఒకటో రెండు అందరి రెట్లు మనకు శత్రుత్వం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళని కూడా మన బీసీలకు పోరాటానికి మద్దతుగా తీసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, అలాగే రాబోయే కాలంలో రాబోయే కాలంలో తీన్మార్ మల్లన్న గారు ఇప్పటికే మీరు యూట్యూబ్లలో చూస్తుంటారు, చాలా అద్భుతమైన అద్భుతమైన అనాలిసిస్ చేస్తా ఉన్నాడు. ఒక అధికార పార్టీలో ఉండి కూడా ఎవరికి బెదిరింపులకు తలగ్గకుండా ఆయన లక్ష్యం ఒకటే వైపు పోతా ఉన్నాడు. లక్ష్యం ఇప్పుడు తప్పు చేయని వాళ్ళు అధికార బ్లాక్ మెయిలర్ అంటారు, మీరు నిరూపించాలి. నిరూపిస్తే ఓ వ్యక్తిని మనము అనడానికి వస్తుంది. సో ఇప్పుడు ఆయనకి ఎప్పుడైతే కేసీఆర్ ఉద్యమం ఎంత ఉధృతంగా సాగిందో తెలంగాణ టైంలో, రాబోయే కాలంలో బీసీ ఉద్యమము తీన్మార్ మల్లన్న ఆధ్వర్యము మరి సూర్యరావు అన్న ఆధ్వర్యంలో అదే విధంగా గొప్పగా విజృంభిస్తుందని మన అందరం కూడా ఉమ్మడి జిల్లా తరఫున అందరం మన అందరం అన్నగారికి సపోర్ట్ గా ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అన్నగారికి.